తుమ్మల ప్రఫుల్ రామిరెడ్డి అన్నను మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ ఉద్యమాభివందనాలన్న. ఏదైతే Srikantha Chari పదహారవ వర్ధంతి సందర్భంగా ఇవాళనే ఎల్బీ నగర్కి కూడా అందరం వెళ్ళి అక్కడ నివాళులు అర్పించి పూలతోటి, అదేవిధంగా ఇక్కడ ఉస్మానియాలో కూడా ఆర్ట్స్ కాలేజ్ ముందు నిర్వహిస్తున్నటువంటి Srikantha Chari వర్ధంతి సందర్భంగా విద్యార్థి నాయకులందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తెలంగాణ ఉద్యమకారులందరికీ, అదేవిధంగా ప్రొఫెసర్లందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలుపుతూ, ఏదైతే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున యూనివర్సిటీ నుంచి లేచింది, విద్యార్థులు లేనిదే తెలంగాణ ఉద్యమం లేదు. అదేవిధంగా విద్యార్థి అమరవీరులు నిజంగా ఒక దిక్కు బాధాకరం, ఒక విధకు వాళ్ళతోటే ఇవాళ తెలంగాణ అనేది మనం తెచ్చుకోగలిగినాం. ఆ రోజు కూడా సోనియా గాంధీ ఒకటే చెప్పింది, ఎంతోమంది విద్యార్థులు ఉద్యమకారులు చనిపోయిన క్రమంలో తెలంగాణ ఇవ్వాలి అనే దాంట్లో చేసినందుకు మేము కూడా తెలంగాణ ఉద్యమకారుల చేసి ఆధ్వర్యంలో అన్ని జిల్లా కమిటీలు వేసుకొని అన్ని జిల్లాల్లో కూడా ఈ ప్రోగ్రాంలు చేస్తూ రేపు జనవరి రెండున సూర్యాపేటలో ఒక పదివేల మందితోటి, సారీ జనవరి నాలుగున సూర్యాపేటలో కూడా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినాం. దానికి కూడా మీకు అందరికి కూడా ఆహ్వానాలు అందిస్తాం. అదేవిధంగా పోస్టర్ రిలీజ్ కూడా చేయాలని చెప్పి ఇక్కడ ఉద్యమకారుల డిమాండ్ల పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మీరందరూ కూడా దాంట్లో పాలు పంచుకోవాలని, అదేవిధంగా సూర్యాపేటకు నాలుగో తారీఖున తరలి రావాలని మేము అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన ఈ సమయానికి ధన్యవాదాలు.
ఈ సూర్యాపేటలో తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తరపున జనవరి నాలుగున బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నారు. ఆ పోస్టర్లు కూడా అన్న వాళ్ళు తీసుకురావడం జరిగింది. దయచేసి ఈ పోస్టర్లు ప్రొఫెసర్ నాగేశ్వరన్న, అదేవిధంగా రామన్న ఆధ్వర్యంలో రిలీజ్ చేద్దామని చెప్పి కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
విజయవంతం చేద్దాం. జనవరి నాలుగున జరిగేటువంటి మహాసభను
విజయవంతం చేద్దాం, విజయవంతం.
జోహార్లు Srikantha Chari నీకు, జోహార్లు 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 జోహార్లు Srikantha Chari నీకు. ఉద్యమాభివందనాలయ్యా Srikantha Chari, ఉద్యమాభివందనాలయ్యా Srikantha Chari, ఉద్యమాభివందనాలయ్యా Srikantha Chari, ఉద్యమాభివందనాలయ్యా Srikantha Chari, జోహార్లు జోహార్లు Srikantha Chari నీకు, జోహార్లు జోహార్లు Srikantha Chari నీకు, జోహార్లు జోహార్లు Srikantha Chari నీకు, జోహార్లు
జోహార్లు Srikantha Chari నీకు.
ఉద్యమాభివందనాలయ్యా Srikantha Chari, ఉద్యమాభివందనాలయ్యా Srikantha Chari. తెలంగాణ ఉద్యమంలో విద్యార్థుల బలిదానాలు, తెలంగాణ ఉద్యమంలో విద్యార్థుల బలిదానాలు, తెలంగాణ వచ్చేదాకా ఉద్యమాలు ఆపనలేదు, తెలంగాణ వచ్చేదాకా ఉద్యమాలు ఆపనలేదు, తెలంగాణ వచ్చేదాకా ఉద్యమాలు ఆపనలేదు, తెలంగాణ
వచ్చేదాకా ఉద్యమాలు ఆపనలేదు.
తెలంగాణ కోసం నీవన్నా Srikantha Chari, తెలంగాణ కోసం నీవన్నా Srikantha Chari, పెట్రోల్ పోసుకొని తగులా బడ్డావా Srikantha Chari, పెట్రోల్ పోసుకొని తగులా బడ్డావా Srikantha Chari, జోహార్లు జోహార్లు Srikantha Chari నీకు, జోహార్లు జోహార్లు Srikantha Chari నీకు, జోహార్లు జోహార్లు Srikantha Chari నీకు, జోహార్లు జోహార్లు
Srikantha Chari నీకు.
ఉద్యమాభివందనాలయ్యా Srikantha Chari, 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 ఉద్యమాభివందనాలయ్యా.
లావణ్యక్క బాకారం లావణ్య మాట్లాడాల్సిందిగా కోరు.
ఆకారం లావణ్య, నేను టీయూజేఏసీ టీయూజేఏసీలో జనరల్ సెక్రటరీగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. మా రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల ప్రఫుల్ రామరెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు Srikantha Chari గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ముందుగా మా మహిళా రాష్ట్ర కమిటీ నుంచి జోహార్లు తెలియజేస్తూ ఉన్నాము. తెలంగాణ ఉద్యమంలో Srikantha Chari గారిది మరువలే మరువలేనిది ఇది. ఎందుకంటే మనము చీమ కుడితేనే ఎంతో నొప్పి అని చెప్పేసి మనము ఒక నాలుగు ఐదు రోజుల వరకు ఇంట్లోనే ఉండే వాళ్ళము. అలాంటిది అది మన కోసం కాకుండా, మన ఇంటి కోసం, మన కుటుంబం కోసం కాకుండా ఒక రాష్ట్రం కోసము అమరుడు అయ్యిండు అంటే ఇది మరవలేనిది, అసలు మరవలేనిది కాదు, జీర్ణించుకోలేనిది కూడా. కాబట్టి ఆయన త్యాగాన్ని వృధా చేయకుండా తెలంగాణ ఉద్యమంలో మహిళల పాత్ర కూడా ఎంతో ఉంది. ఎక్కువ కష్టపడ్డ మహిళలు, నష్టపోయింది కూడా మహిళలు, అట్లాగే మా మహిళా విద్యార్థినీలు కూడా, విద్యార్థులు విద్యార్థినీలు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజున మర్చిపోకుండా, వాళ్ళు ఏ పార్టీలోనన్నా ఉండని, ఎవరన్నా కానీ, కానీ శ్రీకాంతాచారిని మర్చిపోకుండా మీరు ఎక్కడున్నా సరే కానీ కంపల్సరీ తనకు ఒక జోహార్ తెలియజేసి తన వర్ధంతి సందర్భంగా ఎక్కడున్నా సరే చిన్న ఫోటో పెట్టే జోహార్ తెలియజేయాలి. శ్రీకాంతాచారి మర Srikantha Chari గారిని మరవద్దు అని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేసి అవకాశం ఇచ్చినటువంటి మన భద్రన్న గారికి ధన్యవాదాలు.
Research scholar, D Y F I state vice president. నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రధానమైనటువంటి ఎజెండా కోసం జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటంలో ఎక్కడైతే ఉద్యమం చల్లబడిందో, ఉద్యమం చల్లబడినప్పుడు నా ప్రాణాలు పోయినా సరే ఈ తెలంగాణ రాష్ట్రం రావాలి అనేటువంటి విధంగా కలలు కానీ తన ప్రాణాలను గడ్డి పూసల్లాగా ఒంటి మీద పెట్రోల్ పోసుకొని కాల్చి ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి తన ప్రాణాలు అర్పించినటువంటి ఒక గొప్ప పోరాట విద్యార్థి నాయకుడు మన శ్రీకాంతాచారిగా చెప్పుకోవచ్చు. Srikantha Chari ఆనాడు ఏదైతే తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల బతుకులు మారుతాయి, పేదరికం పోతుంది, అందరికీ విద్య అందుతుంది, అందరికీ ఉద్యోగాలు వస్తాయని తన ప్రాణాలు అర్పిస్తే వచ్చినటువంటి ఈ పదిహేను సంవత్సరాల పది సంవత్సరాల పరిపాలనలో పాలక వర్గాలు విద్యారంగాన్ని ఇప్పటికీ ఆంధ్ర కార్పొరేట్ వర్గాల గుప్పిట్లో ఈరోజు తెలంగాణ విద్యారంగం తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ వనరులు కూడా ఈరోజు పాలక వర్గాలు, ఆధిపత్య వర్గాలకు, కార్పొరేట్ వర్గాలకు ఈరోజు తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. Srikantha Chari కలలు కన్నటువంటి Srikantha Chari Telangana రాష్ట్రం వస్తే ఏ రకమైనటువంటి ప్రయోజనాలు, ఏ రకమైనటువంటి లబ్ధి తెలంగాణ ప్రజానీకం జరుగుతుందో ఆ కలలు ఇప్పటికీ నెరవేరినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజాప్రభుత్వం అని గొప్పగా చెబుతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఆనాడు ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళ కుటుంబాలకు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా విద్యా విద్యా తమ చదువులు పక్కకు పెట్టి జైలు గోడల్లో బందీ అయ్యి అనేక కేసులు పెట్టుకొని ఈరోజు అనా నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థి నాయకులందరూ కూడా ఈ ప్రజాప్రభుత్వ పాలనలో గుర్తింపు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం. ప్రధానంగా ఆనాడు ఉద్యమంలో ఇదే కంచర్ల భద్రన్న ఆనాడు తన చదువులు పక్క పెట్టి జైళ్ళల్లో అనేక కేసులు పెట్టుకొని ఉద్యమంలో క్రియాశీలకం పనిచేసేళ్ళు ఇలా అనేక మంది ఉన్నారు. వీళ్ళందరినీ గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వీళ్లకు సరైనటువంటి న్యాయం చేయాల్సిందిగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి Srikantha Chari కలలు నెరవేరాలంటే, తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినటువంటి కలలు నెరవేరాలంటే ఈ పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సామాజిక తెలంగాణ అన్ని వర్గాలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై శాతం అట్టడుగు వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు రాజ్యాధికారం వచ్చినప్పుడే నిజమైనటువంటి Srikantha Chari కలలు కన్నటువంటి వ్యవస్థ నిర్మితమవుతుంది. కాబట్టి ఆ వ్యవస్థ నిర్మాణం కోసం, సామాజిక తెలంగాణ కోసం ఉస్మానియా యూనివర్సిటీ వేదిక నుంచి శ్రీకాంతాచారికి జోహార్లు తెలుపుతూనే ఆ రకమైనటువంటి పోరాట కార్యాచరణ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతమైనటువంటి ఘనమైనటువంటి నివాళులు కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కంచర్ల భద్రన్నకు, అదేవిధంగా హాజరైనటువంటి ప్రతి ఒక్క విద్యార్థి సంఘాల నాయకులకు, మిత్రులందరూ కూడా నా తరపున డివైఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రసాద్, కర్ర రాజేంద్ర ప్రసాద్,
శ్రీకాంతాచారికి ప్రగాఢ నివాళులు అర్పిస్తూనే ఇక్కడ సభ నిర్వహించిన కంచర్ల భద్రన్నకు మళ్ళీ ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలన్న. వచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా విద్యార్థులు లేని ఇంత ముందుకు మాట్లాడుతూ సార్ మాట్లాడిండు, పాత్ర గణనీయమైంది. తన మీద పెట్రోల్ పోసుకొని అగ్నికి ఆహుతి అయిన Srikantha Chari గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ మంటల్లో తను కాలిపోతూ మనందరి కోసం ఈ తెలంగాణ రావాలని అక్కడ అమ్మ అనలే, జై తెలంగాణ అనుకుంటూ చని చనిపోయింది. ఒక నినాదము, అది మామూలుది కాదు. నిజంగా అట్లాంటి వీరులు చేయబట్టే ఈరోజు మామూలు తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణలో ఎట్లయిందో, ఎట్లా పరిస్థితులు మనందరికీ తెలిసిన విషయమే అని తెలియజేస్తూ వీటిని అధిగమించి రేపు మన హక్కులు మనం సాధించుకోవడం కోసం ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది అనేక రూపాలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక తరఫున మేము స్పష్టంగా అన్ని జిల్లాలు తిరుగుతూ అన్ని జిల్లాలలో కమిటీలు వేసుకుంటూ మన హక్కులు మనం సాధించుకోవాలంటే మళ్ళీ పోరాటం చేయాల్సిందే అని ప్రతి జిల్లాలో ఇది చేస్తా చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఈ మాట్లాడడానికి రెండు నిమిషాలు నాకు అవకాశం ఇచ్చిన భద్రన్నకు ప్రత్యేక ధన్యవాదాలన్న.
మన డోలకు యాదగిరి అన్న.
ఏదైతే ఉస్మానియా క్యాంపస్ అంటేనే తెలంగాణ ఉద్యమానికి పురుడుపోసినటువంటి ఈ గడ్డ మీద ఎంతోమంది అమరుల త్యాగాల వల్ల తెలంగాణను సాధించుకున్నాం. అందులో మలిదశ ఉద్యమంలో మొదటిగా బెల్లి లలితక్కని పదిహేడు ముక్కలుగా నరికివేసిన తర్వాత, ఐలన్న లాంటి వాళ్ళ తర్వాత మరో రూపకంలో దాల్చుకొని వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమం రెండు వేల నుంచి మరో రూపంగా వచ్చినటువంటి సందర్భంలో మన ఉస్మానియా ముద్దుబిడ్డ Srikantha Chari తన శరీరాన్ని పెట్రోల్ పోసుకొని ఆ మంటని రాష్ట్రమంతా అగ్గి రవ్వలై నిప్పు రవ్వలై రగిలించి తను శ్వాస వదిలి తెలంగాణ ఉద్యమానికి మరోసారి పురుడు పోసినటువంటి ఒక గొప్ప ఉద్యమకారుడు, ఉద్యమ విద్యార్థి Srikantha Chari వర్ధంతి సందర్భంగా అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలుపుతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తరపున, ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక తరపున ప్రతి సంవత్సరం తెలంగాణ అమరవీరుల సంస్మరణ సభ వేదిక కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి దాని తరపున ఈరోజు మాకు ఇక్కడ ఉస్మానియా క్యాంపస్కి పిలిచినటువంటి the senior most ఉద్యమ విద్యార్థి, ఎన్నో కాలాలు ఎన్నో ఉద్యమాలు కలిసి చేసినటువంటి అన్న కంచర్ల భద్రన్న పిలుపు మేరకు ఇక్కడ వచ్చాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరొకసారి ఉద్యమాభివందనాలు తెలుపు.
సోదరులు, ఉద్యమకారులు, విద్యార్థులు, ఈరోజు Srikantha Chari వర్ధంతి అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇప్పుడు కూడా ఒక తల్లిగా నాకు బాధ అనిపిస్తుంది చాలా. కానీ ఆయన మన తెలంగాణ అసలు సీసలైన తెలంగాణ ఉద్యమకారుడు, అమరుడు Srikantha Chari గారి వల్లనే మనకు ఇంకా విద్యార్థులు కూడా చాలా పోరాటం జరిగింది. చాలామంది విద్యార్థులు తొలి దశ మలి దశ విద్యార్థులు ఎందరో వారు ప్రాణాలు అర్పించిండ్రు. అయినా కూడా తెలంగాణ వచ్చింది కానీ న్యాయమైన తెలంగాణ, సామాజిక తెలంగాణ రాలేదు ఇంకా. దేనికైనా విద్యార్థులు ముందుండి వాళ్ళతోటే సాధన జరిగింది తెలంగాణ సాధన. దాంట్లో మన Srikantha Chari గారు ముఖ్యులు. మరి ఈరోజు ఎంత బాధ ఉంటుంది. తొలి దశ మలి దశ విద్యార్థులు ఎంతోమంది అమరులైనరు. ఈశా ఇషాన్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, కృష్ణయ్య గారు, ఇంకా చాలామంది కూడా ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు తీసుకున్నారు తెలంగాణ కొరకు. అయినా కూడా మనకి ఇంకా ఇబ్బందిగానే ఉంది తెలంగాణతోటి. మరి అసలైన తెలంగాణ రాలేదు. దాని కొరకు మేము కూడా టీయూజేఏసీ ప్రతి జిల్లాల కమిటీలు వేసుకుంటూ మరి ఎవరు పిలిచినా ఉద్యమకారులు వాళ్ళకు మేము సహకరించి మేము ఉంటాము, మేము నడిపిస్తాము, ముఖ్యంగా విద్యార్థులే మాకు ముఖ్యము అని చెప్పటం జరుగుతుంది. కాబట్టి దీని కొరకు ఇంకా ముందుండి మీరు ఎప్పుడు పిలిచినా, ఏ కార్యక్రమానికి పిలిచినా మేము ముందుంటాం. ఎంతోమంది అమరులు అయినరు కాబట్టి తెలంగాణ మళ్ళీ ఏమవుతుందోనని సోనియమ్మ మరి సుష్మా స్వరాజ్ గారు ఆ రోజు ఆ బాధ ఏందో మహిళలకు తెలుసు కాబట్టి కొడుకులు అమరులైతారు, విద్యార్థులు అమర అమరులైతారు అనే ఉద్దేశంతో వారు తెలంగాణని ఇస్తే మనకు తెలంగాణ న్యాయ న్యాయమైనటువంటి తెలంగాణ, సామాజిక తెలంగాణ రాలేదు. దాని కొరకు మేము కూడా ముందుంటాం, మీకు కూడా మేము సహకరిస్తాం. మీరు అందరం కలిసి అసలు ఉద్యమకారులకు న్యాయం చెయ్యాలి. మరి రేవంత్ రెడ్డి గారు ఏదో చెప్పిండ్రు, దాని కొరకు ఉద్యమకారుల కొరకు మళ్ళీ మళ్ళీ ముందుంటామని మీకు తెలియజేస్తాం.
నేడు Srikantha Chari పదహారవ వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుడు అన్న కంచర్ల భద్రన్న ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఈరోజు క్యాండిల్తో నివాళులర్పించి ఘనమైన నివాళులర్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి తొలి కాగడై ఈరోజు మన అందరిని వీడిగన పదహారు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వేదికగా ఈ సాయంకాలంలో శ్రీకాంతాచారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం గత పదేళ్ల గన Srikantha Chari కుటుంబాన్ని విస్మరించి వారు ఉద్యమాలతో ఎలాంటి సంబంధం లేని వారికి పదవులు అప్పచెప్పిన గత ప్రభుత్వం నేడు ప్రజాపాలన అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా Srikantha Chari కుటుంబానికి ఈ ప్రజాప్రభుత్వంలోని సముచితమైన స్థానం కల్పించి వారి కుటుంబ సభ్యునికి ఒక గొప్ప ఆయన చూడాలి. ఈరోజు మీరు ముఖ్యమంత్రి అయ్యారంటే Srikantha Chari యొక్క అమరత్వం వల్లనే. ఇది మీరంతా మరిచి ఆ కుటుంబాన్ని మరిచిర్రు. ఈరోజు త్యాగాలు ఒకరైతే భోగాలు ఒకరైనాయి కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ఆ కుటుంబానికి సముచితమైన స్థానం కల్పించి గౌరవించవలసిన బాధ్యత మీ అందరిపైన ఉంది. కాబట్టి మీరు వెంటనే Srikantha Chari కుటుంబానికి గొప్ప ఒక ప్రభుత్వంలో కీలకంగా తీసుకోవాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉద్యమకారులకు మీరు మీ మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు కూడా మీరు పూర్తి చేయాల్సిందిగా మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల ఏడో తారీఖున రేపు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నారు కాబట్టి ఈ త్యాగాల గడ్డకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము స్వాగతిస్తూనే దళిత సంఘాలుగా స్వాగతిస్తున్నాం. అలాగే ఈ ఉస్మానియా గడ్డ నుంచి ఉద్యమకారుల కన్నా మీరు ఒక శుభవార్త చెప్పి ఉద్యమకారుల ఎంతో ఉద్యమ తెలంగాణ ఉద్యమంలో సకలం కోల్పోయి కుటుంబాలను ఈరోజు గడపలేని స్థితిలో కూడా ఎంతోమంది ఉద్యమకారులు ఈరోజు ఉన్నారు. కాబట్టి ఈ ఉద్యమకారులందరికీ కూడా మీరు శుభవార్త చెప్పాలి. ఈ పోరాటాల గడ్డ నుంచి కూడా మేము కోరుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంలో ఎంతో క్రియాశీలక భూమిక పాత్ర పోషించిన ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నారు కాబట్టి ఈ విద్యార్థి లోకానికి, ఇక్కడ ఉన్న పాలక వర్గానికి, అటు ఉద్యమకారులందరికీ కూడా తీపి కబురు చెప్పాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం.